Okay, good morning friends. ఈరోజు మనం రక్త కణాలలో రెండో రకమైనటువంటి తెల్ల రక్త కణాలు తెల్ల రక్త కణాల గురించి మనం ఈరోజు డీటెయిల్గా మంచిగా టెట్లో ఉపయోగపడే మంచి మ్యాటర్ ఇది. ఇందులో నుంచి చాలా క్వశ్చన్స్ రావడం జరిగింది. దీని గురించి మనం దీని వివరంగా మనం నేర్చుకుందాం. డబ్ల్యూబీసీ డబ్ల్యూబీసీ అంటే వైట్ బ్లడ్ సెల్స్ అంటారు. ఏమంటారు? White blood cells. ఈ వైట్ బ్లడ్ సెల్స్ అనేది వైట్గా ఉండడానికి గల రీజన్ ఏంటిదంటే దీనిలో హిమోగ్లోబిన్ అనే ప్రోటీన్ అనేది ఉండదు. హిమోగ్లోబిన్ అనే ప్రోటీన్ ఉండక ఉండకపోవడం వల్ల వీటిని ఏమంటారు అంటే డబ్ల్యూబీసీ అంటారు. డబ్ల్యూబీసీకి ఇంకో పేరు ఏంటిదంటే ల్యూకోసైట్స్ అని కూడా అంటారు. డబ్ల్యూబీసీకి ఇంకో పేరు ఏంటిదంటే ల్యూకోసైట్స్ అని కూడా అంటారు. వీటి ఇవి తక్కువ సంఖ్యలో ఉంటాయి. అంటే ఆర్బీసీ కణాల కంటే ఇవి చాలా తక్కువ పరిమాణంలో ఉంటాయి. వీటి యొక్క లైఫ్ టైం వచ్చేసి thirteen to fourteen days thirteen to fourteen days వీటి జీవించగలుగుతాయి. డబ్ల్యూబీసీ వచ్చేసి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి గ్రాన్యులోసైట్స్, రెండవది అగ్రాన్యులోసైట్స్. గ్రాన్యులోసైట్స్, అగ్రాన్యులోసైట్స్ రెండు టైప్స్గా ఉంటాయి. ఈ గ్రాన్యులోసైట్స్ వచ్చేసి మళ్ళీ త్రీ టైప్స్గా ఉంటాయి. ఒకటి న్యూట్రోఫిల్స్, బేసోఫిల్స్, ఇస్నోఫిల్స్ అని త్రీ టైప్స్గా ఉంటాయి. తర్వాత ఎగ్రాన్యులోసైట్స్ ఎగ్రాన్యులోసైట్స్ మళ్ళీ టూ టైప్స్ ఉంటాయి. ఇది ఒకటి లింఫోసైట్స్, తర్వాత ఒకటి మోనోసైట్స్. తర్వాత ఈ లింఫోసైట్స్ అనేది రక్తంలోకి వచ్చిన బాహ్య పదార్థాలను ఎదుర్కొనే ప్రతిరక్షకాలను కలిగి ఉంటాయి. మన బాడీలోకి వచ్చిన ప్రతిరక్షకాలను ఎదుర్కొని వాటితో ఫైట్ చేస్తాయి చేస్తాయి. వీటిని ఏమంటారు అంటే మైక్రోస్కోపిక్ పోలీస్ మ్యాన్ అని అంటారు. ఏంటిది? Microscopic police microscopic police man అని అంటారు. లింఫోసైట్ని మైక్రోస్కోపిక్ పోలీస్ మ్యాన్ అంటారు. అంటే మన ప్రతి మన బాడీలోకి ఎంట్రీ అయిన పదార్థాలతో ఫైట్ చేసి వాటిని ఎదుర్కొనే శక్తిని కలిగి ఉంటాయి. నెక్స్ట్ రెండో రకం ఏంటిది? మోనోసైట్స్. ఈ మోనోసైట్స్ ఏం చేస్తాయంటే మోనోసైట్స్ కణిక కణాలతో పాటు రక్తంలో అమీబా అమీబా అని తెలుసు కదా, అమీబా మాదిరిగా తిరుగుతూ బాహ్య పదార్థాలను ఎదుర్కొని భక్షించి వాటిని నాశనం చేస్తాయి. వీటిని ఏమంటారంటే పారిశుద్ధ్య కార్మికులు అని అంటారు. ఇంగ్లీష్లో వచ్చేసి ఏమంటే సేవెంజర్స్ సేవెంజర్ అని అంటారు. రేపు వేరే టాపిక్ గురించి నేర్చుకుందాం. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చింది.